నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్య ఉపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి.
సార్, ఆషాఢ మాసం ప్రారంభం కాబోతోంది. ప్రారంభంతోటే గుప్త నవరాత్రులుగా పిలువబడేటటువంటి నవరాత్రులు, వారాహి నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో అత్యంత అద్భుతంగా జరుపుకునేటటువంటి పండగ బోనాల్.
బోనాలు,
బోనాల్ పండగ అంటే ఒక ఎనర్జీ, బోనాల్ పండగ అంటే ఒక ఆనందం. ఇక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే దాన్ని ఖచ్చితంగా పరిపూర్ణంగా ఎంజాయ్ చేస్తారు. వారానికి ఒక ప్రాంతంలో అమ్మవారికి ఎండ్ ఆఫ్ the day కృతజ్ఞతని ఆవిష్కరించడమే ఈ పండగ పండగ యొక్క మెయిన్ మోటో. ఎప్పుడో ఆ ఎప్పుడో వందేళ్ల క్రితం వచ్చినటువంటి జబ్బుని తగ్గించినందుకు ఇప్పటికీ అమ్మవారికి గ్రాటిట్యూడ్ని చూపించడం ఎప్పటికీ చూపిస్తారు కూడా.
ప్రకృతి మాత.
అద్భుతమైన కల్చర్ కదా, మర్చిపోకుండా ఉండేటటువంటి పరిస్థితి అదొకటి. అలాగే త్రిపుష్కర యోగంతో మొదలయ్యేటటువంటి ఒక మాసంగా చెప్పుకోవచ్చు. ఆ రోజు త్రిపుష్కర యోగం ఉంది కాబట్టి ఇంత స్పెషల్ గా వస్తుంది. మరి వారాహి నవరాత్రులు చేసుకోవద్దు చేసుకోవద్దు అని చెప్పేవాళ్ళు ఎలాగో ఉదరగొడుతూనే ఉన్నారు. చేసుకోవచ్చు అని చెప్పేవాళ్ళు ఎలా చేసుకోవచ్చో చెప్తున్నారు. అసలు ఇంతకీ వారాహి నవరాత్రులు ఎలా చేసుకోమంటారు? చేసుకోవచ్చా?
అదే అండి, ఇప్పుడు గుప్త నవరాత్రులు అని చెప్పబడింది. మీరు ఎప్పుడన్నా కాశీ వెళ్ళారా? అక్కడ వారాహి అమ్మవారిని దర్శించారా?
లేదు, పైనుంచి మాత్రమే చూపిస్తారు కదా, డైరెక్ట్ గా చూడకూడదు.
ఎందుకు గుప్తం గుప్తంగా ఉంచాలి అంటే కొన్ని, అంటే మనకి వైదికంగా చేసుకోవడానికి కొన్ని విధులు ఆదిశంకరాచార్యులు వారు చెప్పారు. అంతకు పూర్వం కూడా ఉండేవి. ఇవన్నీ ఏమవుతున్నాయంటే కన్ఫ్యూజన్ చేస్తున్నాయి కాబట్టి కొన్ని వాటిని పక్కన పెట్టి ఉన్న వాటిలో వీటిని వాడుకోండి అన్నారు. ఇప్పుడు వెలుగులోకి వచ్చింది. దాంతో అంటే ఇప్పుడు చేయకూడదు అంటే వారాహిని కాశీ వెళ్ళినప్పుడు కూడా అమ్మవారిని మనం దర్శనానికి కూడా వెళ్ళకూడదు. అంటే దానికి ఒక వి
అంటే ఇట్లా పైనుంచి మాత్రమే చూస్తాం, డైరెక్ట్ గా అమ్మవారి శక్తిని పాదాలని.
అంటే పాదాలు ఒక చోట నుంచి శిరస్సు ఒక చోట నుంచి చూస్తూ, అంటే ఆవిడ అంటే గుప్తము అన్నారంటే చాలా జాగ్రత్తగా ఉండండి అని చెప్పడం. అంటే ఇప్పుడు ఎవరు పడితే వాళ్ళు మనం మన ఇష్టం వచ్చినట్లు చేసేస్తున్నాం. నేను ఆమ్నాయ పీఠాలు శృంగేరి వెళ్ళినప్పుడు అయ్యి అక్కడ కొంతమందిని కలిశాను. కొన్ని కొన్ని విధి విధానాల గురించి మాట్లాడినప్పుడు ఇవి ఎందుకు చేయకూడదు అనే విషయాన్ని చెప్పడం జరిగింది. మనం ఇళ్లలో చండీ చేసేస్తూ ఉంటాం. చండీ చేయకూడదు, ఇళ్లలో చండీ చేయకూడదు.
గుళ్ళోనే చేసుకోవాలా?
ఎక్కడ చెయ్యాలంటే విజయవాడ కనకదుర్గ, అంటే ఎక్కడైతే ఆ శక్తిపీఠం ఉందో ఆ శక్తిపీఠానికి జరగాల్సినవన్నీ జరుగుతూ ఉంటాయి అక్కడ. అక్కడ చెయ్యకపోతే తప్పు, ఇళ్లలో చేసుకుంటే తప్పు. అందుకని మనం కంపల్సరీ అక్కడికి వెళ్ళి మనం చేయించుకోవాలని ఉంది. అక్కడ చేయించుకోవడం వల్ల అక్కడ ఆ ప్రాంగణానికి శ్రేయస్కరం, అలాగే మనకు కూడా శ్రేయస్కరం. అలాగే కొన్ని ఉన్నాయి, ఇది గుప్తము అని చెప్పబడింది, బహిరంగంగా ఎక్కడ మాట్లాడట్లేదు కదా. లలిత రహస్య సహస్రనామం గురించి విన్నాం కదా, అది కూడా రహస్యం. దాన్ని బహి బహిర్గతం చేసినందుకు అగస్త్యుల వారికే శిక్ష విధింపబడింది తెలుసా.
ఎలా?
రీసెంట్గా నేను దాన్ని కూడా తెలుసుకోవడం జరిగింది. అగస్త్యుల వారు హయగ్రీవుల వారిని వేడుకుంటే ఉపాసన చేయడం ద్వారా అమ్మవారి గురించి చెప్పడం జరుగుతుంది. దాన్ని ఆయన బహిర్గతం చేసేయడం జరిగింది. అందుకనే ఆయన మనకి కాశీపట్టణం నుంచి, అంటే ఒక రకంగా ఇది ఒక శాపంగా చెప్పబడింది, నిషేధం, రానివ్వరు.
నిషేధం ఆయన రానివ్వరా?
అంటే ఇప్పుడు నేను రీసెంట్గా చేసుకుంటున్న దాంట్లో ఆయన హిమాలయ, ఆయన కూడా చిరంజీవే కదా, చిరంజీవులో ఒకడు, కానీ అక్కడ లేరట, హిమాలయాల్లో లేరు. ఇవన్నీ వివరాలు తెలుసుకోవడం జరిగింది. కొన్ని కొన్ని మనం కొన్ని కార్యక్రమాలు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు మాత్రమే చేయాలి. గాయత్రి ఉపాసకులు సెపరేట్గా ఉంటారు, గాయత్రి వాళ్ళు అనుష్ఠానం చేసుకుని మంత్రం చేస్తూ ఉంటారు. అలాగే ఇప్పుడు మనం దేవీ నవరాత్రులు, అది గుప్త నవరాత్రులు కాదు, అందరం కూడా మాట్లాడుకుంటాం, అందరం కూడా వీధుల్లో ఉత్సవాలుగా కూడా చేసుకుంటాం.
ఇవి ఉత్సవాల్లో చేయటానికి నిషిద్ధం,
నిషిద్ధం. దీనికి కంపల్సరీ నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఒక పీఠాలు, దానికోసం కేటాయించబడినటువంటి పీఠాలు. నా నాకు తెలిసి మన రెడ్ టీవీ స్టార్ట్ అయిన దగ్గర నేను ఫస్ట్ టైం వా వైజాగ్ వెళ్ళాను, గుర్తుందా?
వైజాగ్లో
అంటే ఇప్పటికీ నేను రెండు సార్లు వెళ్ళడం జరిగింది, ఇది మూడోసారి. ఇప్పుడు కూడా వెళ్తున్నాను నేను, వారాహి నవరాత్రుల్లో పాల్గొంటున్నాను. శ్యామలానంద గారు చేస్తుంటారు వైజాగ్లో ఆ పీఠ.
క్షమ ఇవాళ ఈసారి కూడా చేస్తున్నారా?
ఆయన ఆయన వారాహి ఉపాసకులే, ఆయన రెగ్యులర్గా అవే చేస్తూ ఉంటారు, ప్రతి నిత్యం కూడా ఎక్కడో చోట ఆయన చేస్తూనే ఉంటారు. ఈ సంవత్సరం కూడా నేను నేను వెళ్తున్నాను. నేను వెళ్ళటం కొత్త. ఇప్పుడు మొన్న ఇప్పుడు అంబుబాచి మేళా జరిగింది, మొన్న వెళ్ళొచ్చారు అందరూ, విశేషంగా అక్కడ కార్యక్రమాలు జరగడం, అమ్మవారు అనుగ్రహాన్ని పొందడం. అంటే ఎవరైతే అనుష్ఠాన పరులు ఉంటారో అక్కడికి వెళ్ళి మనం దాన్ని ఒక దీక్షగా తీసుకుని ఆ వాటిలో పార్టిసిపేట్ చేయటం శ్రేయస్కరం. అంటే ఇది గుప్తము అన్నారు కాబట్టి అంతే నిగూఢంగా మనకి దర్శనం తెల్లవారుజామున ఉంటుంది, ఎప్పుడు పడితే అప్పుడు దర్శనం కూడా ఉండదు.
వరాహిది
అంటే కొన్ని దేవతలకి కొన్ని నియమ నిబంధనలు పెట్టడం జరిగింది. మీకు అక్కడ కాలభైరవుడు ఇబ్బంది, మనం భయంకరంగా మాట్లాడుకుంటాం, కానీ నిత్యం దర్శనం నిత్యం దర్శనం ఉంటుంది.
ఉగ్రస్వరూపమే.
ఇక గణపతులు అంటే మనం చెప్పక్కర్లేదు. ఇక్కడ వారాహి అన్నప్పుడు ఆవిడ చాలా శక్తివంతురాలు. ఎందుకంటే
సో ఇంట్లో అసలు చేయొద్దని చెప్తున్నారా మీరు?
ఇళ్ళ ఇళ్ళలో మాత్రం ఇవి చెయ్యకండి.
దండం పెట్టుకోకూడదు కూడానా?
ఏదైనా
అమ్మవారి ఫోటో పెట్టుకోవడం, దండం పెట్టుకోవటం,
ఇక అంటే ఇప్పుడు మనం మూర్తుల గురించి మాట్లాడుకుంటున్నాం, ఒక విగ్రహాన్ని తీసుకొచ్చేసి పెట్టేస్తే చిత్రపటం పటానికి ఇబ్బంది ఏమీ లేదు.
పటం, చిత్రపటం, విగ్రహం అని నేను అనట్లేదు, పటం పెట్టుకుని అమ్మవారిని. ఇప్పుడు భూ సంబంధించిన సంబంధించిన ఇబ్బందులు చాలా మంది ఫేస్ చేస్తున్నారు. ఆర్థిక పరం అయితే చెప్పనే పని లేదు, బోల్డ్ ఎంతమంది. డెఫినెట్ గా లక్ష్మీదేవికి మరో రూపమే వారాహి, మనకు తెలుసు. వరాహమూర్తికి శక్తి స్వరూపం అని కూడా చెప్తూ ఉంటారు. మరి లక్ష్మీదేవిని అలా కొలవటం అంటే ప్రత్యేకంగా నవరాత్రుల్లో మన ఇంట్లో మనం కొలవటం అనేది తప్పంటారా?
అంటే ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి ఆ రూపంలో పెట్టి కొలవటం అంటే ఇప్పుడు నేను మీకు అదే అదే చిత్ర పటాలు చాలా పెట్టుకుంటాం అమ్మా, పటాలు చాలా ఉంటాయి.
విగ్రహం జోలికి వెళ్ళట్లేదు, చిత్రపటమే.
అంటే ఇప్పుడు ఒక ఐదారు సంవత్సరాల క్రితం ఈ ఈ నవరాత్రుల గురించి మనం పెద్దగా మాట్లాడుకోలేదు. ఎప్పుడో ఆదిశంకరాచార్యుల వారు ఒక డెబ్బై నాలుగు అవైదిక మతాల్ని పక్కన పెట్టి ఒక పంచాయతన పూజా విధానాన్ని అంటే గృహస్థు చేసుకోవడానికి, నేను చేయడం తప్పనట్ల, ఆశ్రమ ధర్మాలు ఉంటాయి, ఆ ధర్మం ప్రకారం వారు వారు ఆ విధులు నిర్వర్తించాలి. ఇప్పుడు ఎవరో చెయ్యకపోతే అప్పుడు ఆయన ఖండించిన అక్కడ నుంచి ఇక్కడ వరకు ఇది ఎలా వచ్చింది, ఆ గ్రంథాలు ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా గ్రంథ నిక్షిప్తం ద్వారా తెలుసుకుని జనాలకి మంచి చెయ్యాలి. లేకపోతే జనం ఏదో ఇప్పుడు
డెఫినెట్లీ ఆ ఉద్దేశంతో కొంత బయటకు వచ్చింది. కొంత నండూరి శ్రీనివాస్ గారు ప్రత్యేకంగా వారాహి గురించి గత మూడు సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం. వారు చెప్పటం అంటే సాత్విక పద్ధతిలోనే ఎప్పుడు ఎవరు మనమైనా వారైనా ఎవరైనా వామాచారం జోలికే వెళ్ళరు, ఎవరూ చెప్పరు బహిర్గతంగా వామాచార పద్ధతుల్లో చేయండి అని. సాత్వికంగా నేను అడిగింది కూడా అదే, సాత్వికంగా అమ్మవారిని పూజించచ్చా అనేదే నా ప్రశ్న.
చెయ్యండి అంటే ఇళ్లలో చెయ్యకూడదు ఇలాంటివి అంటే గుప్తము అనేవి చెప్పబడి ఉన్నాయి. మనకి లలిత ఉందమ్మా, లలిత పారాయణం చేసుకుంటున్నాం, లక్ష్మీ అష్టోత్తరం ఉంది, లక్ష్మీ సహస్ర, ఎండ్ ఆఫ్ the day Lakshmidevi కోసమే కదా. ఇప్పుడు మనం కుబేరు కుబేరుడు పూజ చేస్తాం, లక్ష్మీదేవి కోసమే, కుబే లక్ష్మీదేవి కోసమే.
లక్ష్మీ కుబేర వ్రతం. మళ్ళీ కుబేరుడు మరి యక్షరాజు అయినప్పటికీ పెట్టుకుంటున్నాం రకరకాల కాన్సెప్ట్.
అదే అంటే ఇంకా ఇప్పుడు మీ మీరు పర్ఫెక్ట్గా లక్ష్మీదేవినే ఇచ్చినప్పుడు అమ్మవారిని మనం లక్ష్మీ పంచాయతంలో మధ్యలో పెట్టుకుని లక్ష్మీదేవిని చేసుకుంటాం, అక్కడ మనకి ఎక్కడ ఇబ్బంది లేదు. విష్ణుమూర్తి నేను మనం ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా చేసాం, విష్ణుమూర్తి లేనిదే లక్ష్మీదేవి ఉండదు, స్థిర నివాసం ఉండదు, రాదు. మనం ఇవన్నీ చేసుకోవడానికి అవకాశం ఉంది. నేను రీసెంట్గా కర్ణాటక వెళ్ళినప్పుడు జ్యేష్ఠ లక్ష్మి ఆవిడకు ఒక దేవాలయం, అక్కడ శని శనేశ్వర్ల వారికి జ్యేష్ఠదేవికి కళ్యాణాలు కూడా నిర్వర్తిస్తూ ఉన్నారు.
కళ్యాణం అవును, ఆవిడ లేకపోతేనే కదా ఈవిడ వచ్చేది.
అదే అందుకని మనం ఆవిడని అమ్మ నువ్వు వెళితే అంటే ఈ ఆషాఢ మాసంలో నువ్వు వెళితే శ్రావణ మాసంలో అమ్మవారు వస్తుందని పిలుచుకోవడానికి ఇది ఆషాఢాన్ని అంత శ్రద్ధగా భక్తి శ్రద్ధలతో పూజ చేయండి. అదే మీకు అష్టోత్తరం అయ్యి ఇవ్వబడి ఉన్నాయి, ఒక ఫోటో పెట్టుకోండి. అంటే ఇవి గుప్తం అన్నారు పెద్దలు, ఎందుకో చెప్పారు. ఇప్పుడు ఆదిశంకరాచార్యులు ఆదిగురు ఆదిశంకరాచార్యుల వారు అవైదికము అన్నారు, వద్దు అన్నారు, గృహస్థు చేయకూడదు, చెయ్యొద్దు అనలా, గృహస్థు చెయ్యొద్దు అన్నారు. ఎందుకు చెప్పారు అంటే ఆయన్ని కాదని అంత పెద్ద గురువులు మనం. అంటే ఇప్పుడు దీని మీద రెండు ఉన్నాయి, చెయ్యొచ్చు అని చెప్పేవాళ్ళు ఉన్నారు, చెయ్యొద్దు.
చేయొచ్చు అనేవాళ్ళు.
శాక్తేయన్ అసలు చాలా కాంట్రడిక్ట్ చేసేవాళ్ళు, లేకపోతే చాలా ఖండించే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అమ్మవారి జోలికే వెళ్ళొద్దు విపరీతంగా మాట్లాడే వాళ్ళు ఎలాగో ఉండనే ఉన్నారు.
అంటే ఇక్కడ నేను ఈ తిరిగిన వాటిల్లో తెలుసుకున్నది ఏంటంటే ఉగ్ర రూపాలు ఉన్నవి కొంచెం మనల్ని మనం వాటిని బ్యాలెన్స్ చేయలేము. ఆ శక్తుల్ని, అది శక్తి, దాన్ని మనం బ్యాలెన్స్ చేయడానికి ఆ శక్తి మనకి సరిపోదు. మనం గృహస్థు ఆశ్రమ ధర్మం, చిన్న పొరపాటు చేసిన పనిష్మెంట్ పెద్దగా ఉంటుంది. మన ఇంట్లో మన కరెంటే కదా అని చెప్పేసి ముట్టుకుంటే షాక్ కొట్టకుండా ఉండదుగా, దాని దాని ప్రభావం అనేది చూపించేస్తుంది. దాన్ని ముట్టుకోవాలంటే దానికి తగ్గట్టు మనం జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి అలవాటు పడి ఉన్నాం, ఒక గత మూడు నాలుగు ఏళ్ళుగా చేస్తూ ఉన్నాం.
చేస్తాం.
ఇప్పుడు నేను వెళ్ళే శ్యామలానంద్ కూడా ఆయన పీఠంలో చేస్తారు, పెద్ద మూర్తి ఉంటుంది, నిత్యం ఆయనకు ప్రతినిత్యం అదే అనుష్ఠానంలో ఉంటారు. కాబట్టి అలాంటి అనుష్ఠాన పరుల దగ్గరికి వెళ్ళి ఒక పీఠాలుగా ఏర్పడిన చోట్లకు వెళ్ళి ఏదైనా మన కార్యక్రమాలు చేయించుకుంటే దర్శనం ఒక దేవాలయానికి వెళ్ళినట్టు, ఫలితం మాత్రమే మనది.
చేసుకోవచ్చు అంటున్నారు.
అక్కడ జరిగేటువంటి ఇబ్బందులు మనకి సంబంధం లేదు.
రైట్,
దర్శనం మాత్రం, నామస్మరణ మాత్రమే. అంటే కలియుగంలో నామస్మరణకి విశేషమైనటువంటి యోగం ఉంది.
చేసుకోవచ్చు.
అందుకని భూ సంబంధిత సమస్యలతో ఎవరైనా బాధపడుతూ ఉంటే ఈ ఆషాఢ మాసంలో ఆవిడని తలుచుకుని అష్టోత్తరాలు చదువుకొని శ్రద్ధగా చేయండి. దగ్గరలో దేవాలయాలు ఉంటే వెళ్ళి దర్శనం చేసుకోండి.
రైట్,
అంటే మామూలుగా రెగ్యులర్గా ఉండే దేవాలయాలు అయితే ఉండు ఉండవు. ఎందుకంటే నేను వారణాసినే ప్రామాణికంగా తీసుకుంటాను హిందూ ధర్మానికి సంబంధించి. అక్కడ ఏవైతే ఎలా జరుగుతుందో అలా.
వివరించారు, కృతజ్ఞతలు. నమస్కారం.
సూర్యోస్మిత.